హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి రాజ్యాలు సామ్రాజ్యాలు ఉంది కదండి, 6th class social. దాంట్లో మనం థర్డ్ పార్ట్ దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి రాజవంశాలైనటువంటి శాతవాహనులు, ఇక్ష్వాకులు, పల్లవులు, చాళుక్యులు గురించి ఇప్పుడు మనం ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటున్నాం అన్నమాట. దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి శాతవాహనులు. ఇంతకుముందు నేను ప్రీవియస్ వీడియోలో మౌర్య సామ్రాజ్యం గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు వీరి యొక్క పతనం అంటే ఈ మౌర్య సామ్రాజ్యం అంతమైపోయిన తర్వాత కొన్ని కొన్ని రాజ్యాలు అంటే భాగాలుగా విభజన అనేది జరిగిందండి. వాళ్ళ యొక్క ఆధిపత్యం కోసం వాళ్ళలో వాళ్ళే యుద్ధాలు చేసుకోవడం జరిగిందని చెప్పేసి అని చెప్పాను కదా. అలాగా ఉత్తర భారతదేశంలో చూసుకున్నట్లయితే గుప్త సామ్రాజ్యం అనేది చేయడం జరిగింది పరిపాలన. ఇంకా దక్షిణ భారతదేశం చూసుకున్నట్లయితే వాళ్ళల్లో దక్కన్ ప్రాంతంలో అనేక తెగలు అనేవాళ్ళు పెద్ద పెద్ద పెద్దలు ఏం చేశారంటే చిన్న చిన్న రాజ్యాలుగా విభజన చేసుకొని పరిపాలన అనేది చేశారనమాట. అలా ఏర్పడినటువంటి రాజులలో శాతవాహనులు ఒకరన్నమాట. ఈ శాతవాహనులు ఏం చేశారంటే నర్మదా నది నుంచి కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతం వరకు పెద్ద రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోగలిగారనమాట. వీరేంటంటే గుంటూరు జిల్లాలోని అంటే ప్రస్తుతం ఉన్నటువంటి గుంటూరు జిల్లాలోని అమరావతి ఉంది కదండి, అమరావతి సమీపంలో ఉన్నటువంటి ధాన్యకటకం నుంచి అంటే పరిపాలన చేయడం స్టార్ట్ చేశారనమాట. అంటే వీరి యొక్క రాజధాని వచ్చేసరికి మనం ధాన్యకటకం అని చెప్పేసి చెప్పవచ్చు. అంటే ఇప్పుడు అంటే ఎగ్జాంపుల్ ఇది కృష్ణానది తీరం అని చెప్పేసి చెప్పవచ్చు. అంటే కావేరి ఇవే ఉండవు అనమాట వీరి యొక్క రాజ్యంలో, శాతవాహనుల యొక్క రాజ్యంలో. ఈ శాతవాహనుల యొక్క రాజ్యం గురించి కనుక మనం చూసుకున్నట్లయితే టెక్స్ట్ బుక్లో మీకు తెలుసా అని చెప్పేసి ఒక టాపిక్ ఇచ్చారు. అంటే శాతవాహన రాజులలో ముఖ్యమైన రాజులని వాళ్ళ పేర్లు మాత్రమే ఇచ్చారు. వాళ్ళలో కనుక మనం రాజులు కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి శ్రీముఖుడు అన్నమాట. శాతవాహనుల యొక్క రాజ్య స్థాపన చేశాడన్నమాట ఇతను, ఈ శ్రీముఖుడు. నెక్స్ట్ వచ్చేసరికి మొదటి శాతకర్ణి, తర్వాత గౌతమిపుత్ర శాతకర్ణి అనమాట. ఇతను ఏంటంటే ఈ శాతవాహనులందరిలో కూడా గొప్పవాడు అన్నమాట. ఈ గౌతమిపుత్ర శాతకర్ణి ఇతను ఏంటంటే శకులని, యవ్వనులని, అలాగే పల్లవులని ఓడించాడనమాట. అలాగే ఓడించి పరిపాలన చేశాడు. అంటే దక్షిణ భారతదేశంలో 3 సముద్రాల మధ్య ప్రాంతాన్ని ఇతను జయించి పరిపాలన చేశాడు. కాబట్టి ఇతనికి ఏంటంటే త్రిసముద్రాధీశ్వర అనేటువంటి బిరుదు అనేది కలదన్నమాట ఇతనికి. నెక్స్ట్ వచ్చేసరికి వాసిష్ఠిపుత్ర శాతకర్ణి, తర్వాత యజ్ఞశ్రీపుత్ర శాతకర్ణి, తర్వాత మూడవ పులోమావి అన్నమాట. ఇతను చివరివాడు ఈ మూడవ పులోమావి శాతవాహనుల్లో. వీళ్ళ యొక్క శాతవాహనుల కాలంలో ఎక్కువగా ప్రసిద్ధి చెందినవి ఏంటంటే ఓడ నాణాలండి. ఓడ నాణాలు ఇవేంటంటే ఈ ఓడ నాణాలు ఏంటంటే సముద్ర వ్యాపారంలో ఉన్నటువంటి ఆంధ్రుల యొక్క నైపుణ్యాన్ని, నౌకాదళ శక్తిని తెలియజేస్తాయన్నమాట. ఈ శాతవాహనులు ఏం చేశారంటే అంతర్జాతీయ వ్యాపారాలు అనేవి ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరికి ఏంటంటే దాని మీద అంతర్జాతీయ వ్యాపారాల మీద ఎక్కువ పట్టు అనేది కలిగి ఉన్నారనమాట. వీరేంటంటే రోమ్ దేశం అలాగే బెంగాల్ ఈ యొక్క వ్యాపారం అనేది వీళ్ళతో ఈ రోమ్తో బెంగాల్తో ఎక్కువగా చేసేవారు. వీరి టైం పీరియడ్లోనే హిందూ మతం అలాగే బౌద్ధ మతం అనేది చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరిగిందన్నమాట. వీరేంటంటే హిందూ మతాన్ని అనుసరించడం, బౌద్ధ మతాన్ని ఎక్కువగా ప్రోత్సహించడం చేశారన్నమాట.
అలాగే వీరి టైం పీరియడ్లోనే మనం ఎక్కువగా చెప్పుకునే విషయాలు ఏంటంటే ప్రసిద్ధి చెందినవి ఏంటంటే నాగార్జునకొండ ఇంకా అమరావతి వీరి యొక్క శాతవాహనుల కాలం నుండి ప్రసిద్ధి చెందినటువంటి బౌద్ధ క్షేత్రాలు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళ కాలంలోనే ఆచార్య నాగార్జునుడు అని చెప్పేసి అని ఇతను ఒక వేదాంతి, ఇతను టైం పీరియడ్లోనే శాతవాహనుల టైం పీరియడ్లోనే ఎక్కువ ఫేమస్ అయినటువంటి వ్యక్తి అనమాట. ఇతను ఏంటంటే వీరి యొక్క కాలంలోని వాడే. ఇతని యొక్క బిరుదులు వచ్చేసరికి ఇండియన్ ఐన్స్టీన్ అలాగే రెండవ బుద్ధుడు అన్నమాట. ఇతను రచించినటువంటి రచనలు వచ్చేసరికి సుహృల్లేఖ, ఆరోగ్య మంజరి అనేటువంటి రచనలు ఇతను చేశారు. వీరేంటంటే శాతవాహనుల కాలంలోని వారు. చివరిగా వచ్చేసరికి మూడవ పులోమావి. ఈ మూడవ పులోమావి ఏంటంటే ఇతను ఒక యుద్ధంలో ఓడిపోవడంతో కర్ణాటకలో ఉన్నటువంటి బళ్ళారి అనేటువంటి ప్రాంతానికి వెళ్ళిపోయి ఆ ప్రాంతాన్ని పరిపాలన అనేది చేసుకోవడం జరిగింది. ఇతను అంటే ధాన్యకటకాన్ని వదిలేశాడన్నమాట. ఈ ఇట్లా ధాన్యకటకాన్ని వదిలేసి బళ్ళారి అనేటువంటి ప్రాంతాన్ని పరిపాలన చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని మ్యాకదోని అనేటువంటి శాసనంలో తెలియజేయడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్ష్వాకులు. వీరేంటంటే శాతవాహనుల తర్వాత విజయపురి అనేటువంటి దాన్ని ప్రధాన కేంద్రంగా చేసుకొని ఇక్ష్వాకుల యొక్క రాజ్యస్థాపన అనేది చేసి స్థాపించారన్నమాట. వీళ్ళు ఇక్ష్వాకులు రాజ్యాన్ని పరిపాలించారనమాట. వీరేంటంటే కృష్ణానది ఒడ్డున నాగార్జున కొండకు సమీపంలో ఈ విజయపురి అనేది ఉందన్నమాట. వీరేంటంటే వీరి యొక్క రాజధాని వచ్చేసరికి విజయపురి అన్నమాట. అంటే ప్రజెంట్ ఉన్నటువంటి తెలంగాణ స్టేట్లో నల్గొండలో ఉంది ఇది. వీరు ఒక 100 సంవత్సరాలు పరిపాలన చేశారనమాట. వీరి యొక్క ప్రత్యేకతలు వచ్చేసరికి ఇతర తెగలు అలాగే సైనికాధిపతులతో వివాహ సంబంధాలను ఏర్పాటు చేసుకున్నారు. ఈ వంశానికి చెందినటువంటి మహిళలు ఏంటంటే చాలా బౌద్ధ మతానికి సంబంధించినటువంటి అభిమానులు అన్నమాట. కాబట్టి వీరేంటంటే ఎక్కువగా విరాళాలు ఇస్తూ ఉంటారనమాట. వీరు అంటే నాగార్జున కొండకి దాన్ని డెవలప్ చేయడం కోసం, హైలైట్ అవ్వడం కోసం వీరేంటంటే ఎక్కువ పెద్ద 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 మొత్తంలో విరాళాలు లాంటివి ఇస్తూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి వీరేంటంటే ఇక్ష్వాకులు అని చెప్పేసి అంటాం కదా, ఇక్ష్వాక అనే పదం ఏంటంటే ఇక్షు అనేటువంటి పదం నుంచి వచ్చింది. అంటే చెరుకును పండించేవారని చెప్పేసి అని చరిత్రకారులు అంటూ ఉంటారు. వీళ్ళేంటంటే ఇక్ష్వాకులం, మేము ఇక్ష్వాకులం, మేము శ్రీరాము యొక్క వారసులం అని చెప్పుకునేవారు అన్నమాట. అలా కాదు, మేము చెరుకును పండించేవాళ్ళం కాదు, మేము శ్రీరాముని యొక్క వారసులు అని చెప్పేసి అని చెప్పుకునేవారు. వీరి యొక్క కాలంలోని రాజుల పేర్లు కొన్ని చూసుకుందాము, నార్మల్గా పేర్లు మాత్రం తెలుసుకుందాము. వీళ్ళలో వచ్చేసరికి వాసిష్ఠిపుత్ర శ్రీ శాంతమూల ఒకరు. నెక్స్ట్ వచ్చేసరికి వీరపురుషదత్త, రుద్రపురుషదత్త అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి పల్లవులు అన్నమాట. పల్లవులు వచ్చేసరికి క్రీస్తు పూర్వం 300 నుంచి 900 సంవత్సరాల మధ్య దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారన్నమాట. టెక్స్ట్ బుక్లో క్రీస్తు పూర్వం అని మెన్షన్ చేశారు కానీ కరెంట్ ఎరా అన్నమాట, అంటే క్రీస్తు శకం అన్నమాట. తమిళనాడు అంటే వీరేంటంటే దక్షిణాంధ్రాన్ని అలాగే ఉత్తర తమిళనాడు ప్రాంతాన్ని పరిపాలించారు. కృష్ణానది తీర ప్రాంతాన్ని పరిపాలించారన్నమాట వీరు. వీరి టైం పీరియడ్లో బాగా ఫేమస్ అయింది ఏంటంటే వాస్తు శిల్పకళలు అనమాట. వీరి కాలంలోనే సౌత్ ఇండియాలో వాస్తుశైలి అనేది చాలా బాగా అభివృద్ధి చెందింది. దక్షిణ భారతదేశంలో వాస్తు శిల్పకళా నైపుణ్యానికి పల్లవ రాజులు ఏంటంటే ఎక్కువ సేవ, ఎంతో సేవ చేశారనమాట. వీరి కాలంలోనే ఆలయాలు నిర్మించడం, రాతిని తొలిచి ఆలయాలు నిర్మించడము, ఈ గుహలను అంటే తొలిచి ఆలయాలు నిర్మించడం లాంటివి ఎక్కువగా చేశారన్నమాట. తొలి పల్లవ రాజులలో ఏంటంటే మొదటి మహేంద్రవర్మ ప్రసిద్ధి చెందినటువంటి రాజు అనమాట. ఇతనికి ఏంటంటే వాస్తుశిల్పకళ అంటే చాలా అభిమానం, అంటే ఎక్కువగా ఇష్టం అన్నమాట. కాబట్టి అతని ఇష్టంతోనే ఇది ద్రవిడ వాస్తుశిల్పకళ అనేది డెవలప్ అవ్వడం జరిగిందనమాట. దీనికే ఇతను డెవలప్ చేసినటువంటి శిల్పకళకే మహేంద్రుని రీతి శిల్పకళ అని చెప్పేసి అంటారనమాట. ఇతని ఈ మహేంద్ర రీతి శిల్పకళ అంటే ఏంటంటే కొండలు ఉంటాయి కదా, ఆ కొండలను తొలిచి గుహాలయాలు నిర్మించడం అన్నమాట ఈ శిల్పకళ యొక్క వాస్తుశైలి యొక్క స్పెషాలిటీ. నెక్స్ట్ వచ్చేసరికి మహామల్ల వాస్తుశైలి. మహామల్ల వాస్తుశైలి ఏంటంటే మొదటి నరసింహవర్మ తర్వాత వచ్చినటువంటి అంటే మహేంద్రవర్మ యొక్క కొడుకు ఈ మొదటి నరసింహవర్మ అన్నమాట. ఇతను ఏంటంటే మహామల్లుడు అని చెప్పేసి ఇతను అంటారు. ఈ మహామల్లుడు ఏం చేశారంటే మహాబలిపురం అనేటువంటి ఒక రేవు పట్టణాన్ని బాగా మంచి ఈ వాస్తుశిల్పకళతో ఎక్కువగా అందంగా తీర్చిదిద్దాడు అనమాట. కాబట్టి ఇతన్ని ఏమంటారంటే మహామల్లు వాస్తుశిల్పకళా రీతి అని చెప్పేసి అంటాం అన్నమాట. ఇతనికి ఆ పేరు వచ్చింది, ఇతని పేరు వల్ల అతనికి ఆ శిల్పకళకి పేరు వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే మహాబలిపురంలో ఇతను 5 రథాలు నిర్మించాడనమాట. ఇతను ఏంటంటే నిర్మించింది ఏంటంటే వీటినే మనం ఏంటంటే పంచపాండవ రథాలు అని చెప్పేసి అంటాము వీటిని. కాబట్టి వీటి అంటే ఒక్కొక్క రథాన్ని ఒక్కొక్క పెద్ద పెద్ద బండరాయితో తొలిచి నిర్మించడం జరిగింది కాబట్టి వీటిని ఏంటంటే ఏకశిలా రథాలు అని చెప్పేసి అంటాం అన్నమాట. సో మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది మహేంద్ర వాస్తుశైలి ఏంటంటే గుహాలయాలు నిర్మించడం, మహామల్ల వాస్తుశైలి ఏంటంటే మొదటి నరసింహవర్మ చేశాడు. అలాగే ఏకశిలా పంచపాండవ రాతి రథాలు నిర్మించాడు. ఎక్కడుందంటే మహాబలిపురం, తమిళనాడు. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి థర్డ్ వన్ వచ్చేసరికి రాజసింహ వాస్తుశైలి. ఇతను ఏంటంటే రెండవ నరసింహవర్మ ప్రారంభించాడు అనమాట. దీనికి ఇతని యొక్క బిరుదు వచ్చేసరికి రాజసింహ, అంటే రెండవ నరసింహ యొక్క బిరుదు రాజసింహ కాబట్టి దీనికి ఈ యొక్క వాస్తుశైలికి రాజసింహ వాస్తుశైలి అని చెప్పేసి పేరు వచ్చింది. నెక్స్ట్ ఇతని కాలంలోనే డెవలప్ అయింది ఏంటంటే ఇతని ఈ యొక్క వాస్తుశైలి స్పెషాలిటీ ఏంటంటే మెత్తటి మట్టి అలాగే రాతితో ఈ నిర్మాణాలు చేయడం అనమాట, అంటే దేవాలయాలు నిర్మించడం అనమాట. దీనికి ఒక ఉదాహరణ వచ్చేసరికి కైలాసనాథ్ దేవాలయం అని చెప్పేసి చెప్తారు. ఈ కైలాసనాథ్ దేవాలయం ఎక్కడుందంటే తమిళనాడులో ఉంది, అంటే కాంచీపురంలో ఉందన్నమాట. ఈ బిట్టు మొన్న ఫిబ్రవరిలో 2024లో జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో ఇచ్చారండి. కైలాసనాథ దేవాలయం ఎక్కడ ఉంది అని చెప్పేసి అని ఇచ్చారు. ఆప్షన్స్లో ఒకటి కాంచీపురం అని ఇచ్చారు, మిగతా వేరే వేరే ఆప్షన్స్ ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి కాంచీపురం అన్నమాట. అంటే ఇట్లాంటివి మనం ఏం చేస్తూ ఉంటాం అంటే ఇగ్నోర్ చేస్తూ ఉంటాం, పెద్దగా పట్టించుకోము. లైక్ అంటే మన పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉండాలంటే ఈ దేవాలయాన్ని ఎవరు నిర్మించారు, ఏ వాస్తు శైలిలో నిర్మించారు, అతని బిరుదు ఏంటి, ఎవరి పేరు మీదుగా ఈ వాస్తు శిల్పకళా శైలి పేరు వచ్చింది, ఈ గుహాలయాలు నిర్మించడంలో ఎవరి వాస్తుశైలి ఉంది, ఏకశిల పంచపాండవ రాతి రథాలు నిర్మించడంలో ఎవరి వాస్తుశైలి ఉంది, ఇంకా రాజసింహ అంటే ఎవరి బిరుదు, ఇలాంటి బిట్స్ అనేవి మనకి ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ప్రతి పాయింట్ని ప్రతి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఫుల్గా స్టడీ చేస్తేనే కానీ మనకి బిట్టు పోదన్నమాట. టెక్స్ట్ బుక్ బేస్డ్ ఎగ్జామ్ కదా డిఎస్సి అనేది, సో గుర్తుంచుకోండి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి అంటే తర్వాత రాజవంశం వచ్చేసరికి చాళుక్యులు అన్నమాట.
చాళుక్యులు వచ్చేసరికి దక్షిణ భారతదేశాన్ని అలాగే మధ్య భారతదేశాన్ని పరిపాలించారన్నమాట. వీరి యొక్క టైం పీరియడ్ వచ్చేసరికి మనకు టెక్స్ట్ బుక్లో మెన్షన్ చేసింది ఏంటంటే క్రీస్తు పూర్వం 600 నుంచి 1200 సంవత్సరాల మధ్య పరిపాలన చేశారని చెప్పేసి అన్నారు. కానీ నిజానికి ఏంటంటే క్రీస్తు శకం అన్నమాట. కానీ టెక్స్ట్ బుక్ బేస్డ్ కాబట్టి మనం క్రీస్తు పూర్వమే చదువుకుందాము. దక్షిణ భారతదేశాన్ని అలాగే మధ్య భారతదేశంలో ఎక్కువ భాగాలను క్రీస్తు పూర్వం 600 నుంచి 1200 మధ్య చాళుక్య రాజులు పరిపాలించారు. వీరి యొక్క తొలి చాళుక్య రాజుల్లో ఒకరైనటువంటి మొదటి పులకేసి కర్ణాటకలోని బాదామిని రాజధానిగా చేసుకొని పరిపాలన చేశారన్నమాట. వీరిలో కొంచెం ప్రసిద్ధి చెందినటువంటి చాళుక్య రాజు వచ్చేసరికి రెండవ పులకేసి. ఇతను ఏంటంటే నర్మదా నది ఒడ్డున జరిగినటువంటి యుద్ధం అంటే నర్మదా యుద్ధం అన్నమాట. హర్షవర్ధనుడు అనేటువంటి ఒక చక్రవర్తిని, అంటే ఈ హర్షవర్ధనుడు ఎవరంటే ఇతని టైం పీరియడ్లోనే పుష్యభూతి వంశానికి చెందినటువంటి ఒక రాజు అన్నమాట. ఇతన్ని ఓడించి నర్మదా నదిలో విజయం అనేది సాధించాడనమాట. ఈ విజయాన్ని కర్ణాటకలో ఉన్నటువంటి బాగల్కోట్ అనేటువంటి జిల్లాలో ఐహోల్ శాసనం అని ఒక శిలాశాసనంలో పేర్కొనడం జరిగిందన్నమాట. ఒక శిలాశాసనం వేయించాడు. ఈ రెండవ పులకేసి కొలువులో ఉన్నటువంటి ఈ రవికీర్తి అనేటువంటి ఒక అతని ఆస్థానంలో ఉన్నటువంటి వ్యక్తే ఈ ఐహోల్ శాసనాన్ని తయారు చేశాడన్నమాట. ఇది నెక్స్ట్ వచ్చేసరికి ఈ రెండవ పులకేసి ఏంటంటే పల్లవుల్ని అలాగే హర్షుడిని ఇద్దరిని ఓడించాడు కాబట్టి దీని గురించి ఐహోల్ శాసనంలో తెలియజేయడం జరిగిందన్నమాట. ఇతని విజయాలకు సంబంధించి ఈ మొదటి మహేంద్రవర్మను అలాగే హర్షుడిని ఓడించాడు. అంటే హర్షుడిని అంటే నర్మదా యుద్ధంలో ఓడించాడు కదా, అవి రెండు ఈ ఐహోల్ శాసనంలో మెన్షన్ చేయడం జరిగిందన్నమాట. ఇతను ఏంటంటే రెండవ పులకేసి చోళ చేర వంశాలతో స్నేహాలు ఎక్కువ చేశాడనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ వెసారా శిల్పకళ అనేది వీరి యొక్క టైం పీరియడ్లో అభివృద్ధి చెందిందనమాట. ఇది ఏంటంటే దక్షిణ భారతదేశానికి పరిచయం చేశారనమాట. వీరే ఈ పశ్చిమ చాళుక్యులు పరిచయం చేశారు. బేసిక్గా చెప్పాలంటే వీరేంటంటే బ్రహ్మదేవుని యొక్క చులకము అంటే అరచేయి నుంచి పుట్టినవారు కాబట్టి వీళ్ళని మనం పశ్చిమ చాళుక్యులు అని చెప్పేసి అంటూ ఉంటాం కదా. ఈ యొక్క పశ్చిమ చాళుక్యులు చేసినటువంటి ఈ శిల్పకళనే మనం వెసారా శిల్పకళ అని చెప్పేసి అంటాం అనమాట. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఉత్తర భారతదేశంలో చేసినటువంటి శిల్పకళనే మనం నగార శిల్పకళ అంటాము. దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి శిల్పకళనే మనం ద్రవిడ శిల్పకళ అంటాము. ఈ రెండింటిని కలిపేసి మనం ఏమంటామంటే వెసారా శిల్పకళ అని చెప్పేసి అంటాం అనమాట. మనకి టెక్స్ట్ బుక్లో ఒకటి మెన్షన్ చేశారు, పల్లవ రాజు అయినటువంటి మొదటి మహేంద్రవర్మని ఓడించి రెండవ పులకేసి ఓడించి యుద్ధంలో ఓడించి కావేరి నదిని దాటి చోళ చేర పాండ్య రాజులతో మంచి స్నేహబంధాలు నెలకొల్పారు అని చెప్పేసి ఇచ్చి దాని కింద ఒకటి ఇచ్చారు చూడండి టెక్స్ట్ బుక్లో, పట్టడగల్ అనేటువంటి ప్రాంతంలో సంగమేశ్వర దేవాలయం అని చెప్పేసి ఒకటి ఇచ్చారు. ఇదేంటంటే కర్ణాటకలో ఉన్నటువంటి బాగల్కోట్ జిల్లాలో ఉన్న ఒక చిన్న గ్రామం అన్నమాట ఈ పట్టడగలు. ఈ గ్రామంలో 10 దేవాలయాలు ఉన్నాయన్నమాట. ఏది నేను చెప్పినటువంటి వెసారా శిల్పకళలో ఉన్నాయన్నమాట. అందులో 4 దేవాలయాలు వచ్చేసరికి నగర నిర్మాణ శిల్పకళ శైలిలో ఉన్నాయి. అలాగే మరొక 4 దేవాలయాలు వచ్చేసరికి ద్రవిడ నిర్మాణ శిల్పకళలో ఉన్నాయి. ఇంకొక 2 వచ్చేసరికి ద్రవిడ అలాగే నగర రెండింటి శిల్పకళలో కలిపేసి ఉన్నాయన్నమాట. వీరిలో ఫస్ట్ వచ్చేసరికి విరూపాక్ష దేవాలయము మరియు సంగమేశ్వర దేవాలయం ఏంటంటే ద్రవిడ నిర్మాణ శిల్పకళలో ఉన్నాయన్నమాట, ద్రవిడ నిర్మాణ శైలిలో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి పాపనాథ్ దేవాలయం వచ్చేసరికి నగార శిల్పకళలో ఉన్నాయన్నమాట.
ఇవి అన్నమాట. మొత్తం 4 4 2 మొత్తం 10. నెక్స్ట్ ఇంతటితో మీకు ఈ టాపిక్ అయితే అర్థమైంది అనిపేసి అనుకుంటున్నాను, మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. శాతవాహనులు, ఇక్ష్వాకులు, పల్లవులు, చాళుక్యులు మొత్తం నలుగురిని కూడా దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి రాజవంశాల గురించి మనం డీప్ ఎక్స్ప్లెనేషన్ చేసుకున్నామండి. Thank you so much for watching. Please to subscribe. Thank you.